మొగల్రాజపురంలోని డాక్టర్ ఎంవివిఎస్ఎన్ మూర్తి ఇంట కొలువైన కోర్కెలు తీర్చే దేవదేవునిగా రసలింగేశ్వర స్వామి వారు పూజలు అందుకుంటున్నారని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ గజ్జల వెంకటలక్ష్మి తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని రసలింగేశ్వర స్వామివారిని ప్రార్థించినట్లు మీడియాకు వెల్లడించారు.
మొగల్రాజ్పురం కేకే హాస్పిటల్ వీధిలో నివసిస్తున్న ఎంవివిఎస్ఎన్ మూర్తి ఇంటికి విచ్చేసిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకటలక్ష్మి మూర్తి ఇంట కొలువైన రసలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి పూజారాధన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. తను శివ భక్తురాలనని, కడప జిల్లాలో అరుణాచలేశ్వర స్వామి పేరిట శివాలయాన్ని నిర్మించడం జరిగిందని తెలియజేశారు. సోషల్ మీడియాలో విజయవాడలో కొలువైన రసలింగేశ్వర స్వామి వారి గురించి తెలుసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. మొగల్రాజ్పురంలో ఆధ్యాత్మికవేత్త, ప్రభుత్వ ఉద్యోగి ఎంవివిఎస్ఎన్ మూర్తి ఇంట అతని తండ్రి ద్వారా సంక్రమించిన రసలింగేశ్వర స్వామి వారి మహత్తుని తెలుసుకుని స్వామివారిని అర్చించడం జరిగిందన్నారు. తను కోరిన కోరికలు నెరవేరడంతో స్వామివారికి మొక్కుబడును చెల్లించుకునేందుకు మరలా విజయవాడకు రావడం జరిగిందన్నారు. ఏపీ ఉమెన్ కమిషన్ మెంబర్గా ఉన్న తన్ను ఉమెన్ కమిషన్కు చైర్మన్గా నియమించిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేసినట్లు తెలిపారు. రసలింగేశ్వర స్వామివారి దర్శనానంతరమే చైర్మన్ పదవి దొరికినట్లు భావిస్తున్నట్లు వెల్లడించారు. అదేవిధంగా మరోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికార పీఠం ఎక్కాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని దేవదేవుని వేడుకున్నట్లు తెలియజేశారు. మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు.
ఆ సమయంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా విజయవాడలోని మొగల్రాజపురంలో శ్రీ రసలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారని, పాదరసంతో మూర్తిగారి వాళ్ళ ఫా తండ్రి గారు మరి అన్ని అనేక సంవత్సరాలు ఆయుర్వేద మూలికలు పాదరసంతో తయారు చేసిన శివలింగము అక్కడ ప్రతిష్ఠించబడిందని, విశేషమైనటువంటి పూజలు అందుకుంటున్నారని, అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా యోగం ప్రాప్తిస్తోందని తెలిసి నేను యూట్యూబ్లో ఉన్న ఒక వీడియో వీడియో మాధ్యమాల ద్వారా తెలుసుకుని ఇక్కడికి వచ్చి స్వామివారిని సంప్రదించి ఆ రోజు అభిషేకం చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళా సాధికారతకు, మహిళల రక్షణకు, భద్రతకు, మహిళల యొక్క అగ్రస్థానం ఇస్తూ మహిళలను సమాజంలో సమానంగా ఎదిగేలా తయారు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మహిళా సాధికారత కోసము పాటుపడాలి అంటే ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాలి. అలాంటి అవకాశం ఇవ్వాలని ఆ స్వామివారిని నేను వేడుకోవడం జరిగింది. అలాగే నేను మహిళా కమిషన్లో మళ్ళీ చైర్పర్సన్ యోగాన్ని కూడా నాకు ప్రసాదించాలని కూడా స్వామివారిని వేడుకోవడం జరిగింది. దాని తర్వాత ఆకస్మికంగా నాకు తెలియదు, నాకు చైర్పర్సన్ ఇస్తారని కూడా నాకు తెలియదు. అయితే మెంబర్గా నేను అనేకమైనటువంటి సేవలు చేశాను. నాకు ఇచ్చినటువంటి జిల్లాలలో కూడా ఏ బాధిత మహిళ ఏ సమయంలో ఆశ్రయించినా కూడా వారికి ఎల్లవేళలా న్యాయం చేస్తూ వారి పక్షాన నిలిచాను. ఆ సేవలను గుర్తించి ఆ శివుడి అనుగ్రహంతో, ఆ రసలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నాకు చైర్పర్సన్గా అవకాశము పదహైదు మార్చిన ఇవ్వడం జరిగింది. ఒక రోజులోనే నాకే తెలియదు, ఫోన్ చేసి పిలిచి ఆర్డర్ తీసుకోమన్నారు. బాధ్యతలు చేపట్టాను. చేపట్టి పది రోజులు అయిపోయింది, ప పన్నెండు రోజులు అయ్యింది. అయితే ఈరోజు మళ్ళీ ఆ పరమశివుడిని సేవించాలని ఆయనకు అభిషేక సేవలు చేసి ఈరోజు ఆయన అనుగ్రహం కోసం వచ్చాను. తప్పకుండా ఈరోజు కూడా ఆ పరమశివుడిని నేను ఒకటే వేడుకుంటున్నాను, ముఖ్యమంత్రిగా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేలాగా ఆ పరమశివుడి ఆశీస్సులు అనుగ్రహము జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండాలని నేను కోరుకుంటూ.
ఆధ్యాత్మికవేత్త ఎంవీవీఎస్ఎన్ మూర్తి మీడియాతో మాట్లాడుతూ తన తండ్రి నరసింహ వడయార్ పాదరసం అనేక వనమూలికలతో కలిసి రసలింగేశ్వర స్వామివారిని నెలకొల్పడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సుమారు నూట పదమూడు సంవత్సరాల నుండి తమ ఇంట రసలింగేశ్వర స్వామివారు పూజలు అందుకుంటున్నారని అన్నారు. వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు గజ్జల వెంకటలక్ష్మి సోషల్ మీడియా వేదికగా రసలింగేశ్వర స్వామివారి గురించి తెలుసుకొని ఈ ఏడాదిలో జనవరిలో స్వామివారికి పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆమె కోరిన కోరికలు ఫలించడంతో నేడు మరలా తమ ఇంటికి రావడం జరిగింది అని స్వామివారికి అభిషేకాలు పూజలు నిర్వహించారని పేర్కొన్నారు. కోరిన కోరికలు తీర్చే దేవునిగా రసలింగేశ్వరుడు ప్రసిద్ధి ఎక్కారని ఆయన పేర్కొన్నారు.
నరసింహరాజు ఉడయార్ గారు నూట మూడు సంవత్సరాలు కష్టపడి పాదరస లింగాన్ని తయారు చేశారు. ఆ విధంగా తయారు చేసినటువంటి లింగాన్ని ఆయన తదనంతరం నా యొక్క పీఠంలో పెట్టి మేము ఈ యొక్క పాదరస లింగాన్ని మేము అధ్యయనం చేస్తూ అభిషేకాలు చేసుకుంటూ పోతున్నాం. అనేక మంది బ్యూరోక్రాట్సు, అట్లాగే అనేక మంది చాలామంది కూడా ఇక్కడికి వచ్చి ఈ పాదరస లింగాన్ని దర్శించుకుని వారి యొక్క కోరికలు తీర్చుకున్నారు. అందులో భాగంగా గత పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన శ్రీమతి గజ్జల లక్ష్మి గారు లక్ష్మి గారు వచ్చి ఎక్కడో విన్నారు. మేమేంటంటే ముఖ్యమంత్రి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పదవి పీఠాన్ని అధిష్ఠించాలని చెప్పేసి నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు లక్ష కొబ్బరికాయలు ఈ యొక్క స్వామికి సమర్పించుకుని అక్కడ బ్రహ్మాండమైనటువంటి లక్ష రుద్రాక్ష, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో ఒక సుదర్శన యాగాన్ని చేశాం. తర్వాత ఆ చేసినటువంటి విషయాన్ని తెలుసుకుని శ్రీమతి గజ్జల లక్ష్మి గారు కూడా ఈ యొక్క పీఠానికి వచ్చి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఇక్కడ మహా ఒక అభిషేకాన్ని చేసుకుని నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టుకుని ఆమె యొక్క అభిషే అభిష్టాన్ని ఇక్కడ కోరుకున్నారు. ఆమె ఏం కోరుకున్నారో మాకు తెలియదు. కోరుకున్న తర్వాత మొన్న పదిహేను మూడు రెండు వేల ఇరవైన చైర్పర్సన్ మున్ women welfare chairperson women commission చైర్పర్సన్గా ఆమెకి మరి ఆకస్మికమైనటువంటి అధికార పీఠాన్ని స్వామి ఇచ్చాడు. అందులో భాగంగా ఆమె ఎంతో ఆనందంతో మళ్ళీ తన అధిపతి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారంలోకి రావాలని ఇక్కడికి వచ్చి ఈ రోజున, ఈ పవిత్రమైన రోజున ఇక్కడ మళ్ళీ అభిషేకం చేశారు.